Adilabad జిల్లాలో మైనర్ బాలికపై గ్యాంగ్ రేప్ కలకలం సృష్టించింది. పక్కింటి మహిళ చాక్లెట్ కొనిస్తానంటూ తీసుకెళ్లి కామాంధులకు అప్పగించింది. తన కూతురు లాంటి బాలిక జీవితాన్ని నాశనం చేసింది. బాలికను అడ్డం పెట్టుకుని డబ్బులు లాగింది ఆ మహిళ. ఆదిలాబాద్ జిల్లా మావల పిఎస్ పరిధిలో జరిగిన గ్యాంగ్ రేప్ కేసులో వెలుగులోకి వచ్చిన సంచలన విషయాలేంటి? మహిళ బాలికను యువకులకు అప్పగించిందా? అదెలా బయటకు వచ్చింది? పోలీసుల ఇన్వెస్టిగేషన్లో ఏం తేలింది?
ఆదిలాబాద్లోని మావలలో దారుణం జరిగింది. తల్లిదండ్రులు కూలి పనికి వెళ్లగా ఇంట్లో ఉన్న మైనర్ బాలికను బయటకు తీసుకువెళ్లిన ఓ మహిళ రేప్ చేయించింది. డబ్బులకు కక్కుర్తిపడి కామాంధులకు అప్పగించింది ఓ మహిళ. ఈ విషయం పోలీసుల విచారణలో వెలుగులోకొచ్చింది. ఇద్దరు యువకులు ఒకరి తర్వాత ఒకరు బాలికపై కామవాంఛ తీర్చుకున్నారు. డబ్బుల కోసం బాలికను యువకులకు పక్కింటి మహిళే అప్పగించినట్టు ధృవీకరించారు పోలీసులు.
మైనర్ గర్ల్తో అత్యాచారం చేశారని చెప్పి, ఇద్దరు పర్సన్స్ అత్యాచారం చేశారని చెప్పి ఈ విషయం వాళ్ళ కూతురు చెప్పడంతో తల్లిదండ్రులు తెలిసినట్టు వారు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ మహిళ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఇది రేప్, పోక్సో మరియు ఇమ్మోరల్ ట్రాఫిక్ యాక్ట్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఆ మహిళ యొక్క రిలేటివ్ ఈ నేరానికి అబెట్మెంట్ చేసినందుకు, తర్వాత ఇద్దరు సల్మాన్ ఖాన్, అవేజ్ ఖాన్ అనే ఇద్దరు పర్సన్స్ ఈ మైనర్ బాలికపై అత్యాచారం చేసినందుకు వారిపై నలుగురిపై కేసు నమోదు చేయడం జరిగింది.
ఇంట్లో నుంచి బాలికను బయటకు తీసుకువెళ్లిన మహిళ అమ్మాయి కావాలా అంటూ తన బంధువుకు చెప్పింది. అయితే మహిళ బంధువు తన స్నేహితులైన యువకులకు ఫోన్ చేసి కొంత డబ్బులిస్తే వస్తుందని చెప్పాడు. యువకులను బైక్పై తీసుకెళ్లి మరీ చెట్ల పొదల్లో దింపాడు. ఆ తర్వాత బాలికపై ఒకరి తర్వాత ఒకరు అఘాయిత్యానికి పాల్పడ్డారు. ఈ నేరం జరిగే వరకు ఆ మహిళ బాలికను అక్కడి నుంచి ఇంటికి రానివ్వలేదు. పైగా నిందితుల వద్ద నుంచి 2000 రూపాయలు తీసుకుంది. ఈ మేరకు పోలీసులు ఆధారాలు సేకరించారు. ఈ కేసులో మహిళ, ఆమె బంధువుతో పాటు రేప్ చేసిన ఇద్దరు యువకులు సల్మాన్ ఖాన్, ఆవేష్ ఖాన్లను అరెస్టు చేశారు పోలీసులు. నలుగురిని కోర్టులో ప్రవేశపెట్టగా న్యాయస్థానం వారికి రిమాండ్ విధించింది. నిందితులు ఉపయోగించిన 3 బైకులు, 5 సెల్ ఫోన్లు సీజ్ చేశారు పోలీసులు. డబ్బులకు కక్కుర్తిపడి బాలిక జీవితాన్ని నాశనం చేసింది ఆ మహిళ. ఇలా అపరిచితులను నమ్మవద్దని, ముఖ్యంగా బాలికల పట్ల తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు.